స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఒకరి మీద ఒకరు సనుగకుడి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. మీ కొరకు నమ్మకంగా ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, మానవ జీవితము, మానవ సమాజంలో చాలామంది గురువింద నీతిని అనుసరించేటటువంటి వారంగా ఉంటాం. గురువింద నీతి ఏమిటంటే, ఈ గురువిందలు ఉంటాయి కదండి, మన భాషలో గురు గురిగింజలు అంటాము. వీటి శరీరం మీద నల్లని మచ్చ ఉంటుందండి. ఈ నల్లని మచ్చ కలిగినటువంటి గురువింద ఇతరుల జీవితాలను చూసి నీలో నల్ల మచ్చుంది, నీలో నల్ల మచ్చుంది, నీలో నల్ల మచ్చుంది అని హేళన చేస్తే, వెక్కిరిస్తే దానిని మనము గురువింద నీతి అంటాం. ఎందుకంటే దాని శరీరంలోనే మచ్చ ఉంచుకొని ఇతరులను నీ శరీరం మీద మచ్చ ఉంది అనడము ఎంతవరకు సబబు? అందుకే మనలో చాలామంది మనలో ఉన్నటువంటి బలహీనతలేంటి, తప్పిదములేంటి అని పరిశీలన చేసుకొనకుండా ఇతరులలో తప్పులు వెతకడానికి మన సమయాన్ని, బలాన్ని, తలాంతులను, పరిజ్ఞానాన్ని వినియోగిస్తామండి. ఎందుకు ఇతరులలో తప్పు వెతకాలన్న ఆలోచన కలిగినటువంటి వారంగా. అయితే స్నేహితులారా, ఇతరులను తీర్పు తీర్చడము, ఇతరులను గురించి అవమానకరంగా మాట్లాడడము, ఇతరుల మీద సనగడము, గొనగడము దేవునికి ఇష్టమైనటువంటి జీవిత విధానము కాదు. విశ్వాసులమైనటువంటి మన జీవితము మనల్ని మనము సంతోషపరచుకోవడానికి జీవించడం లేదు, కానీ ప్రభు అయిన యేసు క్రీస్తుల వారిని సంతోషపరచడానికి మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ కోణంలో సనిగేటటువంటి స్వభావము, గునిగేటటువంటి స్వభావము మనలో ఉండినట్లయితే ప్రభువు మన జీవితములను బట్టి సంతోషించేటటువంటి వాడుగా ఉండడు. మన జీవితములను బట్టి ఆయన సంతోషించాలనంటే ఈ సనిగే గునిగే స్వభావాన్ని మనము విడిచిపెట్టేటటువంటి వారంగా ఉండాలి. చూడండి, ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఐగుప్తు చెరలో నుండి వారిని కనాను దేశంలోనికి నడిపించుచున్నటువంటి తరుణంలో వారు ఎందుకు దేవుని చేత శిక్షింపబడినారు, ఎందుకు వాగ్దాన భూమిలో ప్రవేశించే అవకాశం వారిలో చాలామంది కోల్పోయినారని అంటే సనిగేటటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నందున. దేవుని మీద, మోషే మీద వారు సనిగి ఆ బలహీనత వారిలో ఉండినందున అవకాశాన్ని కోల్పోయినటువంటి వారుగా ఉండినారు. చూడండి స్నేహితులారా, అపోస్తుడైనటువంటి పేతురు గారు, పేతురు రాసిన మొదటి పత్రికలోను, అదే రీతిగా మరి ముఖ్యంగా మనము చదువుకున్నటువంటి యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుని యొక్క మాట, సహోదరులారా మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకరి మీద ఒకడు సనగకుడి. క్రైస్తవ సమాజాన్ని, విశ్వాసుల లోకమును ఉద్దేశించి ప్రభుల వారు ఈ మాటను తెలియజేసినటువంటి వారుగా ఉండినారు. మీరు ఒకరి మీద ఒకరు సనుగు కొనకండి, ఒకరిలో ఉన్నటువంటి విధానములను, తప్పిదములను, బలహీనతలను వేలెత్తి చూపి వారి మీద సనిగే వారంగా, గొనిగే వారంగా ఉంటే దేవుని తీర్పు మన మీదికి వస్తూ ఉన్నది. ఇలాంటి తరుణంలో దేవుడు తన తీర్పు మన జీవితంలో ప్రకటించకుండా ఉండాలి అంటే, దేవుని యొక్క తీర్పునకు మనము లోను కాకుండా ఉండాలి అని అంటే ఈ సనిగే గొనిగే స్వభావాన్ని విడిచి పెట్టేటటువంటి వారంగా ఉండాలి.
సరే, ఇతరులలో మనకు నచ్చనటువంటి బలహీనతలు ఉండొచ్చు, లేక ఆయాసకరమైనటువంటి జీవిత విధానములు ఉండవచ్చు. ఇక్కడ మనం అందరము గ్రహించవలసిన ఆధ్యాత్మిక సత్యం ఏమిటంటే, దేవుడు అన్నాడు, తీర్పు తీర్చుట నా పని, మీ పని కాదు. వీరు ఇలాంటి వారు, అలా వారు అలాంటి వారు, వీళ్ళు చెడ్డవారు, వీరు పనికిరాని వారు, ఇంకా ఏదో ఏదో తీర్పును ప్రకటించేటటువంటి పని మీది కాదు. ఎవరు ఎలాంటి వారో నేను ఎరిగినటువంటి వాడను, తీర్పు తీర్చేటటువంటి పని నాది అని ప్రభుల వారు తెలియజేసినటువంటి వారుగా ఉన్నారు. కనుక స్నేహితులారా, మనలో ఏ బలహీనత ఉండింది, ఆ బలహీనతను దాటుకొని మనము ఆధ్యాత్మికంగా ఎలా బడ బలపడాలి అనే విషయం గురించే అధికంగా ఆలోచన చేస్తూ ఇతరుల విషయంలో మనం సనగకుండా జీవించాలని, అది ఒకవేళ సనిగేటటువంటి వారంగా ఉంటే అది జే దేవుడుకి అది నచ్చనటువంటి జీవిత విధానం అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మీ ఉన్నతమైనటువంటి విలువైనటువంటి ఈ సలహాలను, సూచనలను బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మాలో చాలామంది మీ మా సొంత జీవితం ఏమై ఉన్నదో పరిశీలన చేసుకోకుండా ఇతరుల మీద సనిగేటటువంటి వారంగా ఉన్నాం. అటువంటి జీవిత విధానాన్ని విడిచిపెట్టండి అని మీరు తెలియజేస్తున్నటువంటి దేవుడవయ్యా, దానిని గమనించి విడిచిపెట్టే స్వభావము మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కుటుంబములు, వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వేళ వారి జీవితంలో, కుటుంబాలలో ఎటువంటి ఆయాసములు ఉండినవో, చింతలు ఉండినవో, భారములు ఉండినవో ఎరిగినటువంటి దేవుడవయ్యా, మీ హస్తమును వారిపైన చాచి సమస్త బలహీనతల నుండి విడుదలను అనుగ్రహించమని, మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించండి యేసయ్య. ఈ దినము వారి జీవితాలను బట్టి సంతోషించుచు వెడ్డింగ్ యానివర్సరీస్ కానివ్వండి, లేదా బర్త్డేస్ కానివ్వండి జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ ఉన్నతమైన దీవెన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ దినపు దీవెనలతో మమ్మల్ని అందరినీ దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.